Friends, welcome to my channel. మురళితో ఫోన్లో మాట్లాడుతూ ఆర్యకి అడ్డంగా దొరికిపోయిన దివ్య, దివ్య చంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన పద్మావతి. నిజంగానే దివ్య గుట్టు రట్టు కాబోతుందా? అసలు దివ్య ఫోన్లో మాట్లాడుతూ ఆర్యకి ఎలా దొరికిపోయింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతిని అపార్థం చేసుకుంటుందని అనుకైతే బుద్ధి చెప్తాడు ఆర్య. నీ చెల్లెలి గురించి నీకు తెలీదా? తను నిన్ను ఒక కన్న తల్లిలా చూసుకుంటుంది. అలాంటి పద్మావతిని ఎందుకు నువ్వు అన్నన్ని మాటలన్నావో అని అడుగుతూ ఉంటాడు ఆర్య అయితే. అప్పుడే కాను అయితే ఎప్పుడైతే పాప మన ఇంటికి వచ్చిందో ఆ రోజు నుంచి తనలో చాలా మార్పు వచ్చింది. తను పాప అంటే అస్సలు కూడా గిట్టడం లేదు, అందుకనే నేను తనతో అలా ప్రవర్తిస్తున్నాను అని అంటూ ఉంటుంది అను అయితే. చెప్పుడు మాటలు వింటే ఇలాగే ప్రవర్తిస్తారు అని అంటూ ఆర్య అయితే బుద్ధి చెప్తాడు అనుకి. అయినా సరే అను అయితే పంతం మీదే ఉంటుంది. తర్వాత పద్మావతి అనుని క్షమాపణ అడుగుతుంది. నాకు తెలియకుండానే నేనేమన్నా తప్పు చేస్తుంటే నన్ను క్షమించక్క, నీ జీవితం బాగుండాలని కోరుకునే మొదటి వ్యక్తిని నేనే, నీ జీవితంలో సంతోషంగా ఉండాలని ఎప్పుడూ కూడా అనుకుంటాను. అలాంటి నేను పాప గురించి ఎందుకు స్వార్థంగా ఆలోచిస్తానక్క? నీకు ఎవరో మాటలు చెప్పుడు మాటలు చెప్తున్నారు, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే కాను అయితే, చూడమ్మి, నిజంగా నీలో చాలా మార్పు వచ్చింది, ఆ మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వేమీ నాకు క్షమాపణలు చెప్పనాల్సిన అవసరం లేదు, నా జోలికి నా పాప జోలికి రాకపోతే సరి అని అంటూ ఉంటుంది అను. అప్పుడే ఇక పద్మావతి బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక దివ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అలా అను పద్మావతి ఇద్దరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకోవడం, దివ్య చూసి ఆనందపడడం ఇవన్నీ కూడా ఆర్య గమనిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక దివ్య పద్మావతి వెళ్ళిపోగానే అను దగ్గరికి వెళ్తుంది. చూసావా వదిన, అందరి ముందు నువ్వు తనని తిట్టేసరికి కాళ్ళ బేరానికి ఎలా వచ్చిందో, మళ్ళీ అందరి దృష్టిలో తను చెడ్డదాన్ని అయిపోతానేమో అని నీ దగ్గరికి వచ్చి ఏమీ తెలియనట్టు క్షమాపణ అడుగుతుంది. నువ్వు తనని క్షమించావనుకో, మళ్ళీ మామూలుగానే పాపని కూడా బాధ పెట్టొచ్చు అని చెప్తూ ఉంటుంది దివ్య అనుకి. అను చెప్పుడు మాటలు వింటుందన్నమాట. అసలు ఈ దివ్య ఎందుకు పద్మావతి గురించి అను దగ్గర అలా చెడ్డగా చెప్తుంది, అసలు దీనికి ఏమైంది అని అనుకుంటూ ఉంటాడు ఆర్య అయితే. అప్పుడే ఇక ఆర్య అన్న మాటకి అప్పుడే అసలు ఏమైంది, ఈ దివ్య ఎందుకు ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ దివ్యని ఫాలో అవుతాడు. దివ్య ఎంతో సంతోషంగా బయటికి వెళ్ళి ఫోన్ అయితే చేస్తుంది మురళీకి. మనం అనుకున్నట్టే ఆ అనుకి పద్మావతికి మధ్య గొడవ పెట్టాము, ఆ గొడవ ఇప్పుడు కార్చిచ్చులాగా రగిలిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా అను మాటలకి షాక్ అయిపోతూ ఉంటున్నారు. పద్మావతికి ఏమీ అర్థం కావడం లేదు. అనులో సడన్గా ఇంత మార్పు ఎందుకు వచ్చిందో అసలు కూడా పద్మావతికి తెలియడం లేదు అని అంటూ ఉంటుంది దివ్య అయితే.
మురళితో. అప్పుడే మురళి అయితే మొత్తానికి ఆ కుటుంబాన్ని నువ్వు విడగొడుతున్నావు, అదే చాలు అని అంటూ ఉంటాడు మురళి. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు బావా, అలాంటప్పుడు నీకు నేను సహాయం చేయకుండా ఎలా ఉంటాను? మొత్తానికి వాళ్ళిద్దరినీ కూడా నేను విడదీస్తాను, కుటుంబంలో గొడవలు తీసుకొస్తాను. నువ్వు అరవింద్ చేత సంతకం పెట్టించుకొని ఆస్తి మొత్తం నీ సొంతం చేసుకో, అప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకొని హాయిగా ఉన్నాము అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక ఆర్యకి అర్థమైపోతుంది దివ్య మురళి మనిషి అని. అసలు దివ్య మురళితో చేతులు కలిపి ఈ కుటుంబ నాశనాన్ని కోరుకుంటుందా? కానీ ఇన్ని రోజులు మాతోనే ఉంటూ మా వెనకాలే గోతులు తీస్తుంది, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని ఆర్య ఇది వెంటనే పద్మావతికి చెప్పాలి, లేకపోతే ఈ దివ్య వల్ల మనకి ఎంతో నష్టం కలుగుతుంది. చూస్తూ చూస్తూ కుటుంబాన్ని నేను నాశనం కానివ్వను అని అనుకుంటూ ఆర్య అయితే అనుకైతే చెప్తాడు. వెళ్ళి అనుతో, దివ్య నీకు కావాలని లేనిపోని అన్నీ కూడా నీ చెల్లెల మీద ఎక్కిస్తుంది. దివ్య ఈ మధ్యలో వచ్చింది, నీ చెల్లెల్ని నువ్వు ఊహకు తెలియక ముందు నుంచి చూస్తున్నావు, మీ ఇద్దరూ కలిసి పెరిగారు, అలాంటి నీ చెల్లెల్ని ఇన్నిన్ని మాటలు అంటున్నావు అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. ఆ దివ్య మురళి మనిషి, అందుకనే తను ఇలా ప్రవర్తిస్తుంది, మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టి కుటుంబంలో కలహాలు తీసుకురావాలని చూస్తుంది అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. అప్పుడే పద్మావతి వచ్చి, ఏంటి బావ నువ్వు చెప్పేది, దివ్య మురళి మనిషా అని అనగానే, అవును పద్మావతి, నా చెవులతో నేను విన్నాను, నా కళ్ళారా చూశాను. అలాంటి దివ్య ఇప్పుడు మురళి మనిషి అయ్యి ఇప్పుడు మన కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ముందుగా మీ అక్కా చెల్లెల మధ్య గొడవ చేయాలని అంతా కూడా చెప్పుడు మాటలు చెప్తుంది అనూకి. అప్పుడే అనూకి బుద్ధి వచ్చి పద్మావతిని క్షమాపణ అడుగుతుంది. అమ్మి పద్మావతి, నన్ను క్షమించు, ఆ దివ్య నిజంగానే నీ మీద అన్నీ కూడా నిజాలే చెప్తుందనుకున్నాను, కానీ ఇలా చాడీలు చెప్తుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే, అక్క ఈ దివ్యని ఎలాగా మనం బుద్ధి చెప్పాలో ముందు తెలుసుకోవాలి. ఈసారి నుంచి దివ్యని ఒక కంట కడిపెడుతూ ఉండాలి. నాకు తెలిసి ఆ రోజు మా ఆయన జేబులో డబ్బులు కొట్టేసింది కూడా దివ్య అయి ఉంటుంది అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ విషయాన్ని నీ దగ్గరికి వచ్చి చెప్పుంటుంది అని అనగానే, అవును పద్మావతి, ఆ డబ్బులు దాచేసి పద్మావతి ఇదంతా చేసిందేమో అని కూడా అంది అని అను చెప్పేసరికి, ఇన్ని చెప్పుడు మాటలు మీ చెల్లి మీద చెప్తూ ఉంటే నువ్వెలా వినగలిగావు అని ఆర్య అయితే తిడుతూ ఉంటాడు. అప్పుడే బుద్ధొచ్చింది కదా, ఈసారి నుంచి చెప్తాను దాని సంగతి అని అను అంటూ ఉంటుంది. ఇక దివ్య వస్తుంది. దివ్య వచ్చి చెప్తూ ఉంటుంది, చూసావా వదిన మీ చెల్లెలు ఎంత చేస్తుందో, మొత్తం ఇంటిని చాకిరి నీ మీద వదిలేసి తను ఆఫీస్కి పోతుంది. పాపనే చూసుకుంటావా, నువ్వు ఇంటిని పనులే చేస్తావా? కేవలం పాపని పట్టించుకోకూడదని నువ్వు ఇంటి పనులకే పరిమితం అవ్వాలని తను ఈ ప్లాన్ చేస్తుంటుంది అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక అను అయితే, అవును దివ్య, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, నువ్వు ఒక్కదానివే నా మంచి కోరుకుంటున్నావు, నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతూ ఉంటే, చెప్పు వదినా, నీ కోసం ఎటువంటి సహాయమైనా చేస్తాను అని అంటూ ఉంటే, నీకు ఎలాగో కాలేజీ లేదు, పని పాటు లేదు, కాబట్టి ఆ గిన్నెలు తోమేసి, ఆ బట్టలు ఉతికేసి, ఇంటిని మొత్తం కూడా చిమ్మేసి క్లీన్ చేసేయి, నేను పాపని చూసుకుంటాను అని అంటూ అను అయితే ఇక దివ్యకి షాక్ ఇస్తుంది. ఇక అక్క చెల్లెలు ఇద్దరూ కలిపి దివ్యకి చుక్కలు చూపిస్తూ ఉంటారు. ఇక దివ్య అయితే, ఇదేంటి, నేనేదో వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెడదామనుకుంటే నా చేత ఇలా గొడ్డు చాకిరీ చేయిస్తుంది ఈ అను అనుకుంటూ చాలా కోపంతో ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక మురళి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఇక్కడ నా చేత గొడ్డు చాకిరీ చేయిస్తున్నారు, మళ్ళీ అను పద్మావతి ఒక్కటైపోయారు అని ఫోన్లో మాట్లాడుతూ ఉండంగానే పద్మావతి వెళ్ళి ఇక దివ్య చెంప పగలగొడుతుంది. దివ్య చెంప పగలగొట్టి నిన్నొక్క క్షణం కూడా ఇక్కడ ఉండనివ్వనే అంటూ బయటికి గెంటేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.